అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కుజ దోషాలు, శని దోషాలు, రాహుకేతు దోషాలు, వివాహంలో అడ్డంకులు ఇవన్నీ పోవాలంటే జాతక దోష నివారణ మంత్రము అని ఒక మంత్రం ఉంది. అది గణపతికి సంబంధించినటువంటి మంత్రం. కాబట్టి ఈ జాతక దోష నివారణ మంత్రాన్ని జాగ్రత్తగా పఠిస్తూ రేపు గ్రహణం నుంచి మొదలుపెట్టండి. మొదలుపెట్టి పని అయ్యేదాకా వీలైనన్ని ఎక్కువసార్లు జపం చేసినట్లయితే, మీరు ఎప్పుడైతే గ్రహణ సమయంలో మొదలుపెట్టారో దా ఆ మంత్రానికి శక్తి వస్తుంది. కాబట్టి విడవకుండా పదే పదే అదే మంత్రాన్ని జపించినట్లయితే జాతక దోష నివారణ అవుతుంది, పనులలో ఆటంకాలు పోతాయి, వివాహాలు కుదురుతాయి, రాహుకేతు దోషాలన్నీ పోతాయి, శని దోషాలు కూడా నివారించబడతాయి అని మనకి శాస్త్రవచనం. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రాం శీఘ్రప్రసాదాయ గణపతయే స్వాహ. ఓం శ్రాం శీఘ్రప్రసాదాయ గణపతయే స్వాహ. స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. అలాగే జపం చెయ్యండి వీలైనంత సార్లు. ఎలాగా? ఉదయం స్నానం చేసి శుచిగా శుభ్రంగా గణపతి ముందు కూర్చుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అప్పుడు ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మంత్రాన్ని, స్క్రీన్ మీద వస్తున్నటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తొందరగా ఫలితాలు రావాలంటే సంఖ్యని పెంచండి. అంటే లేకపోతే నూట ఎనిమిది అని చెప్పి చూసుకోకుండా ఐదు నిమిషాల సేపు, పది నిమిషాల సేపు, ఇరవై నిమిషాలు పెట్టుకోండి సమయం. ఆ సమయంలో మంత్ర జపాన్ని చెయ్యండి. జపం అయిపోయాక మీరు ఎలా అంటే చిక్కుడు విత్తనాలు కానీ మోదకాలు కానీ అవన్నీ కూడా నైవేద్యం పెట్టాలి. పచ్చి అంటే చిక్కుడు విత్తనాలు అంటే పచ్చి చిక్కుడు విత్తనాలు సుమా, అవి నైవేద్యంగా పెట్టాలి. చివరగా వినాయక అష్టోత్తర శతనామావళితో మీ జపం కనుక ముగించినట్లయితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. దోషము, శని దోషము, రాహుకేతు దోషాలు, వివాహంలో అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. సంతాన సుఖం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. శుభకార్యాలు మీరు ఏ శుభకార్యం చేపట్టినా సరే దాంట్లో మీరు విజయాన్ని సాధిస్తారు. మళ్ళీ ఇంకొకసారి మంత్రం ఓం శ్రాం శీఘ్రప్రసాదాయ గణపతయే స్వాహ. లోకా సమస్తా సుఖినో భవంతు.